మూగజీవాల పరిరక్షణ కోసం 4 కోట్ల రూపాయలతో ట్రస్ట్ను ఏర్పాటు చేయడం జరిగిందని నవ్యాంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రముఖ సామాజికవేత్త నెరుసు వెంకట సుబ్బయ్య యాదవ్ అన్నారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో నెరుసు వెంకట సుబ్బయ్య చేస్తున్న సేవా కార్యక్రమాలకు గాను ఏలూరు ఆర్సీఎం పీఠం వికార జనరల్ ఫాదర్ బాలా, APSSS director D అబ్రహాంలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సుబ్బయ్య లాంటి వారు నూటికి కోటికి ఉంటారని, ప్రతి పేదవాడి మనసులో స్థానం దక్కించుకున్న ఏకైక వ్యక్తి సుబ్బయ్య యాదవ్ అని అన్నారు. తోటి వారిని పట్టించుకోని ఇటువంటి రోజుల్లో మూగజీవాల కోసం, వాటి పరిరక్షణ కోసం బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నెరుసు వెంకట సుబ్బయ్య యాదవ్ను అందరూ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూగజీవాలు వాటి పరిరక్షణ కోసం కోట్లాది రూపాయల ఖర్చు పెట్టి ట్రస్టును ఏర్పాటు చేయడం జరుగుతుందని, వాటిని పరిరక్షించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. తన సొంత ఇంటిని సైతం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నిర్మాణానికి ఇవ్వనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో గౌతమ బుద్ధ ప్రచార ట్రస్ట్ చైర్మన్ ఎం ఐజాక్ వెంకటలక్ష్మి దంపతులు, ఎంపీడీఓ వి శ్రీలత యాదవ్ సంఘం పెద్దలు, కొవ్వలి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా జీవితంలో మీతో నేను సన్మానం చేయించుకుంటానని అంటే నేను చాలా మంది
సార్ ఒకసారి కాదు చేసుకుంటారు, ప్రజల మన్ననలు పొందుతారు, దేవుని ఆశీస్సులు పొందుతారు, భగవంతుని దీవెనలు పొందుతారు. 4ంటికి వచ్చారు. 4ంటికి నుంచి కూడా మనకు సమయం కాలక్షేపమైంది. మరి కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా కొనసాగించాము. దానిలో భాగంగా మరి కార్యక్రమం నుంచి ప్రభుత్వం మరి పని లేకుండా కాదు, చేసిన సేవలను గుర్తించి చేసినటువంటి సేవలను మరొక వ్యక్తి ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తారని చెప్పేసి మరి కార్యక్రమాన్ని అబ్రహం గారు సత్కరించే ముందు దానిలో భాగంగా ఆయన చేసిన సేవలను 4 అంశాలను గౌరవించే పతాకాన్ని.
నా జీవితంలో ఫస్ట్ టైం నేను చాలా మంది రిటర్న్ చేసుకున్నాను, కానీ ఒక ఆడపడుచు ఒక ఇద్దరు వచ్చి మీరు ఏదో మంచి పని
సుబ్బయ్య గారి నాయకత్వం, సుబ్బయ్య గారి నాయకత్వం, సుబ్బయ్య గారి నాయకత్వం, సుబ్బయ్య గారి నాయకత్వం, సుబ్బయ్య గారి నాయకత్వం.
రామారావు గారు కొంచెం ఇలాగ వెనక్కి.
ఫోటో పెట్టమ్మా.
పక్కెళ్ళు.
బాబా చదువుతారు.
ఎంతో శ్రీనివాసరావు, రామకృష్ణ గారు మా బాగా చేశారు. కొంగల నుంచి మా నిరసన బావగారు, మా సీనియర్లు కిరణ్ మరి సుబ్బయ్య గారిని చాలా ప్రేమతో అభినందన తెలియజేస్తున్నారు. తమ్ముడు పేరు
వాళ్ళకి సన్మానం చేయడమే తప్ప ఈ రోజు వరకు కూడా
మిట్టా శుభాకర్రావు తమ్ముడు. మరి తమ్ముడు పేరు చెప్తారా? తమ్ముడు పేరు చెప్తారా? ఒకళ్ళు చప్పట్లు కొట్టండి ఒకసారి. మొత్తానికి రఘువంశీ రాజులా ఉన్నాడు ఆయన, మన కులానికి రాజుగారు రా ఉన్నారు.
మొత్తానికి
సార్ వద్ద సత్కరిస్తున్నారు. ఆయన మొన్న ఆయన హోమ్కి వెళ్ళాము. ఆయన హోమ్కి వెళ్ళినప్పుడు ఒక పిల్లాడు సుబ్బయ్య గారిని ఏమడిగారంటే, సుబ్బయ్య గారు నాకు
ఏంటి చిన్న సెలవు తెచ్చారు
ఇలా తిరగండి అందరూ.
వీరి గురించి బాబు సంపాదించుకునేదో దానం ధర్మం చేయటం వెళ్ళిపోయే లైన్లో ఈ గ్రామస్తులందరూ ఇబ్బందుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, చెరువులు పైన అయిపోయినాయి, మా భూములు పండట్లేదు అనేది వీళ్ళ వాదన.
ఇప్పుడు దాకా మాట్లాడిన మాటలు కాదు, కానీ అసలైన విషయం ఏంటంటే ఇదే. సుబ్బయ్య గారు చేసినటువంటి సేవలను గుర్తించి మన ఐజాక్ గారు బౌద్ధ అమ్మ ఇటు రండి మీరు.
ఇలా వెనక వెనక రా.
సరే
అన్న మీరు కూడా ఉండండి, గోపాలన్న మీరు కూడా ఉండండి, అబ్రహం గారి పక్కన ఉన్నానా,
అమ్మా కాదు, ఇగో కొంచెం ఈవిడ వెనక్కి వెళ్ళాలి.
మరి ఈయన ఐజాక్ గారు కోటేసుకున్నాడు. ఆయన మౌనంగా ఉండాలి. నేను చెప్పే రెండు మాటలు గమనించాలి, వినాలి.
కొంచెం దగ్గరగా ఉన్నాను మీరు కూడా.
మన మధ్యన అందరూ చొక్కాలు వేసుకున్నాం, ఈయన కోటు వేసుకున్నాడు.
ఆయన ఈ గ్రామంలో ఉన్నందుకు గ్రామస్తులుగా నేను గర్వపడుతున్నాను. అదేవిధంగా ఆయన చేత లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఇంకొక వ్యక్తికి కూడా సహాయం చేసేటువంటి స్థితిలో ఉండాలి. ఎంతవరకు ఆయన ఇస్తున్నాడు కాబట్టి మనం తీసుకుంటున్నాము అనేటువంటి వాతావరణం నుంచి మనం కూడా ఎదుటి మనిషికి సహాయం చేసేటువంటి వ్యక్తిత్వం రావాలి. ఈ సుబ్బయ్య గారి యొక్క ఆశీస్సులు మా కౌలు గ్రామానికి మొత్తానికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
సామాన్యమైన వ్యక్తులు చేసేటటువంటి కార్యక్రమాలు కాదవి. ఎన్నో సేవా దృక్పథంతోనూ ఆయన చేస్తున్నటువంటి సేవలను కొనియాడి మా గౌతమ బుద్ధ ప్రసాద్ ట్రస్ట్ వారు ఆయనకి చిరు సన్మానం చేయాలనే ఉద్దేశంతోనూ మేము ఆయనకి చిన్నగాను సన్మానం చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
సన్మానం చేయడం మా అందరికీ కూడా మరి గర్వకారణం. ఎందుకనంటే ఆయన చిన్న రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా మరి మోటార్ ఫీల్డ్లో ఎదుగుతూ అంచెలంచెలుగా మరి వ్యాపార అభివృద్ధిని చేసుకుంటూ ఆయనది విశాలమైనటువంటి హృదయం, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అనే మనస్తత్వం మరి సుబ్బయ్య గారిది. ప్రతి ఒక్కరికి కూడా మనం అభివృద్ధి చెందుతున్నాం, మనతో పాటు ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందాలి. ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మన ప్రతి ఒక్క మానవుడికి కూడా షేర్ చేయాలి. ఆ షేర్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు అనే సంకల్ప బలం, మంచి మనస్తత్వం మరి సుబ్బయ్య గారిది.
మరిచిపోని మధురమైనటువంటి సాయంత్రం. ఎందుకనంటే నెరుసు వెంకట సుబ్బయ్య గారని ఇందాకటి నుంచి వింటుంటే నాకేమనిపించిందంటే ఆయన కేవలము నెరుసు వెంకట సుబ్బయ్య గారు కాదు, ఆయన మెరిసే వెంకట సుబ్బయ్య గారు. మరి 100% ఎందుకని అంటే ఆయన చేసిన కార్యక్రమాలు, చేస్తున్న కార్యక్రమాలు మరి వింటుంటే రోమాలు నిక్కబొడుస్తున్నాయి, చలిస్తుందన్నమాట. ఒక వ్యక్తిలో ఉండే ఉదారమైన స్వభావం, అయ్యో నేను మరి 10 మందికి సహాయపడాలి అనేటువంటి ఆ గొప్ప మనస్సు దేవుడు వారికి ఇచ్చినందుకు మరి కొవ్వలి గ్రామంలో వారి ఇంట మనందరము చేరి వారిని సత్కరించే సమయంలో మేము కూడా భాగస్థులమైనందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను.
వచ్చి వారు నన్ను సన్మానం చేయటం అంటే చదువురాని నాకు గొప్ప అనుభూతినే మిగిల్చిందనుకోవాలి. వారు చెప్పేదాకా నేను చేసిన మంచి పనుల వల్ల ఎంతటి గౌరవం పొందుతానని నాకు ఏనాడు తెలవల. అసలు మంచి పని చేస్తే ఇలాంటి అవకాశం వస్తుందంటే ఇంకా ఎన్నో చేసేవాడు. ఒక వ్యక్తిని గౌరవించవచ్చు, సన్మానం చేయొచ్చు, నేను బాగా చేస్తే సన్మానం చేస్తారు, నేను నలుగురిలో పడతారు అనేది ఈరోజే నాకు తెలిసింది. నాకు ఒక 50 ఆవులు ఉంటాయి ఊళ్ళో, ఎవరెవరో వదిలేసినాయి, జబ్బుతో బాధపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ తిండి లేక కళ్ళంపట నీళ్లతోటి రోడ్డు మీద కనపడితే రాత్రి 10 దాకా 11 దాకా వాటికి మేత పెట్టి ఇంటికి వెళ్తే బక్రీదు టైం వచ్చేటప్పటికి కొన్ని కనపడకపోతే ఆ రోజు కలిగే ఘోష బాధ అంత ఇంత కాదు నాకు.
దీనికి పరిష్కారమా లేదా అంటే ఉన్నటువంటి ఊళ్ళో ఉన్న ముస్లిమ్స్, ఈ వ్యాపారస్తులు కొంతమంది వాటిని వదిలేసి ఆ టయానికి పట్టుకుపోతారండి అని చెప్పారు. ఏమీ చేయలేని పరిస్థితి, నా శక్తి కూడా సరిపోనటువంటి ప్రయత్నం ఇది. అయినా ఏదో ప్రయత్నం చేస్తూ వాటికి వచ్చిన జబ్బుల్ని వాటిని ఇండిషన్లు చేపిస్తూ నయం చేపించి ఏదో ప్రయాణం చేస్తున్నాం. అలాగే 25-30 కుక్క పిల్లలు వాటికి వచ్చినటువంటి జబ్బులకి మందులేసి వాటికి ఆపరేషన్ చేపించే కార్యక్రమానికి పిల్లలు పుట్టకుండా చేద్దామని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం జరుగుతూ ఉంది. భగవంతుడు సపోర్ట్ చేస్తే, వీలాంటి పెద్దలు సపోర్టుగా ఉంటే, అంటే ఫైనాన్షియల్గా భగవంతుడు ఏదో నాకు ఇచ్చున్నాడు, దానివల్ల ఇబ్బందికరమైన సన్నివేశం ఏమి లేదు. కానీ పెద్దలు చదువు వచ్చిన వారు, చదువు చెప్పగలిగేవారు వెనకాలండి వారు చెబితే, నేను చెప్పేదానికన్నా వారు చెప్పినటువంటి మాట కానీ వారు చేసే పనుల్లో కానీ ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. చేస్తే ఇలాంటి గొప్ప వ్యక్తులతో సన్మానం చేయించుకోవచ్చని నాకు ఇవాళ తెలిసింది. కాబట్టి ఒక్క సంవత్సరంలో కుక్క పిల్లలకు ఆపరేషన్లు కానీ, ఈ ఉన్నటువంటి ఆవులకి గొడ్డుకి ఉన్నటువంటి రోగాలను తగ్గించడానికి కానీ నా దగ్గర 4-5 కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. నేను ఇదే పని మీద ఈ ఆస్తిని ఇటుకు వాడటానికి ప్రయత్నిస్తూ జరుగుతుంది. అనాథ జీవులు ఏముంటే అవి నా ఆస్తి అమ్మి నేను చేయటానికి నిర్ణయించుకున్నటువంటి ప్రోగ్రాం ఇది. అలాగే ఈ ఇల్లు మంచి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కట్టడానికి నిర్ణయించుకున్నా. డబ్బులు లేని నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు అందరూ. డబ్బు ఉన్నప్పుడు అందరూ దగ్గరగా ఉన్నారు. ఒకేసారి శ్మశానం అయిపోయింది. డబ్బు పోయేటప్పటికి సర్వం వీళ్ళు నానాటటువంటి వ్యక్తులందరూ మాయమైపోయారు. అంటే డబ్బుతోనే ఉందనుకున్నారు. 7 సంవత్సరాలు ఆస్తి అమ్మడానికి తిరిగి నేనే అని ఇవాళ ఒక 10 కోట్ల రూపాయల ఆస్తిని అమ్ముకుంటానికి ప్రిపేర్ చేస్తే 4 కోట్ల రూపాయల ఆస్తి వెళ్ళింది. ఇంకో 6 కోట్ల రూపాయలు కూడా అమ్మంగానే ఆవులకి, కుక్క పిల్లలకి దీనికి ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి మాస్టర్ గారితో ఓపెన్ చేపిస్తాను.